అందరికీ నమస్కారం అండి. మిధున రాశి జాతకులకి రాబోయే మూడు రోజులు అంటే ఆగస్ట్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో గ్రహాల కదలికలు మీ జీవితాన్ని ఎలా మలచబోతున్నాయి, మీకు ఎలాంటి అవకాశాలను అందించబోతున్నాయి మరియు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి వాటి ప్రభావం మీ జీవితంలో వివిధ రంగాలపై ఎలా ఉండబోతోందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ప్రతి విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుని దానికి అనుగుణంగా నడుచుకోవడం ద్వారా శుభ ప్రతిఫలాలను పొందవచ్చు. రాబోయే కాలంలో మీ వృత్తి, ఆరోగ్యం, కుటుంబం మరియు వ్యక్తిగత జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ముందుగా మిధున రాశి వారి గురించి చెప్పుకోవాలంటే మిధున రాశి అనేది రాశి చక్రంలో మూడవది. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు ఎవరైతే జన్మించి ఉంటారో ఈ పాదాలలో వాళ్ళు మిధున రాశికి చెందుతారు. అలాగే ఈ మిధున రాశి వారు తమ బుద్ధి కుశలత, అలాగే వేగవంతమైన ఆలోచన శక్తి మరియు సామర్థ్యంతో ప్రపంచాన్ని ఆకర్షించగలుగుతారు. మీ రాశ్యాధిపతి బుధుడు. ఈయన మిమ్మల్ని అసాధారణమైన కమ్యూనికేషన్ నైపుణ్యాలతో అనుగ్రహించబోతున్నారు. ఇది మీకు ఏ సమాజంలోనైనా కూడా ఎక్కడైనా కూడా సులభంగా మాటలు ప్రారంభించడానికి, సమన్వయం చేసుకోవడానికి అనుమతినిస్తుంది. ఈ మిధున రాశి వారు బహుముఖ ప్రజ్ఞావంతులని చెప్పవచ్చు. అంతేకాకుండా కొత్త పరిస్థితులకు త్వరగా సర్దుకుపోగలుగుతారు. ఏదైనా తెలుసుకునే ఆసక్తి మరియు కుతూహలం కలిగిన మీరు నిరంతరం కొత్త జ్ఞానాన్ని అన్వేషిస్తూ ఉంటారు. అలాగే ఎప్పటికప్పుడు మారుతున్న ఆసక్తులతో ఒకేసారి అనేక ప్రాజెక్టులను, అనేక పనులను చేపట్టగల సామర్థ్యంతో మీ మనసు ఎల్లప్పుడూ సహనశీలంగా ఉంటుంది. మీరు కళ, సాహిత్యం, విద్య మరియు విజ్ఞాన రంగాలలో ప్రతిభ చూపగలుగుతారు. చిలిపితనం మరియు హాస్యం మీకు సహజ సిద్ధంగా వస్తాయి. ఇది మిమ్మల్ని చక్కటి సంభాషణాధారణిగా చేస్తుంది. మీరు ఎప్పుడూ ఒకే చోట నిలబడలేరు. మీ జీవితంలో రోజువారీ సవాళ్లకు సృజనాత్మకత పరిష్కారాలను కనుగొనగలరు. మీ మానసిక స్పష్టత మరియు వివేచనలతో మీరు క్లిష్టమైన పరిస్థితులను కూడా విశ్లేషించగలుగుతారు మరియు తార్కిక నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీలో ఉన్న పరివర్తన స్వభావం జీవితంలో వచ్చే మార్పులను స్వీకరించేలా చేస్తుంది. సంఘ సేవలో ఆసక్తి ఉన్న మీరు ఇతరులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు.
మీ సామాజిక నైపుణ్యాలు మిమ్మల్ని అందరితో స్నేహం చేయడానికి మరియు విస్తృత సామాజిక వలయాన్ని నిర్వహించడానికి అనుమతిస్తాయి. ఈ మిధున రాశి వారు త్వరగా సమాచారాన్ని గ్రహించగలుగుతారు మరియు ఆ జ్ఞానం ఇతరులకు సులభంగా వివరించగలుగుతారు కూడా. మిధున రాశి వారిలో కనిపించే పరిశోధనాత్మక స్వభావం వారిని నవీన ఆలోచనలు మరియు భావనలు నిరంతర అన్వేషకులుగా చేస్తుంది. ఈ మిధున రాశి వారు బహుభాషా నైపుణ్యం కలిగిన వీరు వివిధ భాషలను నేర్చుకోవడంలో ప్రతిభ చూపుతారు. మీకున్న వివేచనాత్మక ఆలోచన శక్తి మిమ్మల్ని వివిధ కోణాల నుండి సమస్యలను అర్థం చేసుకోవడానికి అనుమతిస్తుంది. అంతేకాకుండా ఈ మిధున రాశి వారు అందమైన మనసును కలిగి ఉంటారు. అందరితో కూడా చాలా చక్కగా ప్రేమగా మాట్లాడగలుగుతారు. అబద్ధాలు అనేవి అసలు మాట్లాడరు. ధర్మ మార్గంలో నడుచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి కొంతమంది శత్రువులను కూడా కొని తెచ్చుకుంటారు. అయితే వీరికి దగ్గరవడం చాలా కష్టం. దేనికోసమైనా కానీ వీరికి ఎవరిని కూడా మోసం చేయడం అనేది రాదు. అలాగే ఎవరి ద్వారా మోసపోవడం కూడా తెలియదు. అంటే వీరు చాలా చాకచక్యంగా తెలివిగా ఉంటారు. ఎవరైనా మోసం చేస్తున్నారేమో, చేయబోతున్నారేమో అని తెలిసినప్పుడు వారి కళ్ళల్లో, వారి మాట తీరు, అలాగే వారి ప్రవర్తన అనేది వీరికి బాగా అర్థమైపోతుంది. అంటే ఎవరు ఎలాంటి స్వభావం కలిగిన వారు, వారు మనతో ఎలా మాట్లాడుకుంటున్నారు, వారు మనకి సరైన వారా లేదా అని ఇట్టే పసిగట్టగలుగుతారు. ఇటువంటివన్నీ కూడా బాగా కనిపెట్టగలరు. అలాగే ఎదుటి వ్యక్తులు నిజంగా మంచిగా ప్రవర్తిస్తున్నారా, లేదంటే స్వార్థంగా ఏదైనా ఆలోచిస్తున్నారా, ఏదైనా అవసరం కోసం దగ్గరికి వచ్చారా అనేది కూడా బాగా చాకచక్యంతో, మంచి తెలివితేటలతో, మంచి నైపుణ్యతను కలిగి ఉంటారు. అయితే వీరు కష్టాలలో ఉన్న వారికి నిజంగా ఎవరికైనా సహాయం కావాలి అనుకున్న వారికి తప్పకుండా సాయం చేస్తారు. అలాగే ఏ వ్యక్తులైనా కానీ, అంటే వారికి శత్రువులైనా వారికి కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేయడానికి ముందు ఉంటారు. అటువంటి మంచి స్వభావం కలిగిన వారు ఈ మిధున రాశి వారు అని చెప్పవచ్చు. అయితే కష్టంలో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి మాత్రం సహాయం చేయరు. అయినప్పటికీ కూడా వీరు ఎక్కడా కూడా ఆత్మవిశ్వాసాన్ని పోగొట్టుకోకుండా వీరికి వీరు స్వయంగా సంపాదించుకోవాలని, లేదంటే ఏదైనా ఒకరి ముందు చెయ్యి చాపకూడదు, అనవసరంగా ఒకరిని ఇబ్బందికి గురి చేసే విధంగా మన కష్టాలు వారికి చెప్పకూడదని చెప్పి ఎప్పటికప్పుడు వారి పని వారు చేసుకుంటూ కష్టపడి సంపాదించిన దాంతోనే వచ్చిన ప్రతిఫలంతో ఎంత తక్కువైనప్పటికీ ఉన్న దాంట్లోనే సర్దుకుపోతూ సంతోషంగా ఆనందంగా జీవితం సాగించాలనుకుంటారే తప్ప ఒకరి ముందు చెయ్యి చాచడం వీరికి ఏమాత్రం ఇష్టముండదు. అయినప్పటికీ కూడా వీరు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటారు.
ఏ పని చేసినా ప్రత్యేక శ్రద్ధతో చేస్తారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా చాలా అధికంగా ఉంటాయి. కుటుంబం కోసం ఎంతగానో కష్టపడతారు. అయినా కూడా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఏంటంటే రాబోతున్నటువంటి రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు కూడా కనిపించడం లేదు. ఉన్నటువంటి ఇబ్బందులు కూడా ఒకదాని తర్వాత ఒకటి తొలగిపోతాయి. ఎందుకంటే మీ కష్టాల నుండి మీకు విముక్తి లభించబోతుంది. మీరు పడినటువంటి ప్రతి కష్టం కూడా భగవంతుడు చూస్తూనే ఉన్నాడు. సర్వగ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారబోతున్నాయి. దాని వలన మీకు బాగా కలిసి రాబోతుంది. ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తి కాబోతున్నాయి. మంచి శుభవార్తలు వినేందుకు అవకాశం కనిపిస్తుంది. జీవితంలో మీకు కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయండి. అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీరు అనుకుంటూ ఉన్నారు కదా, మాకు అసలు అదృష్టం అనేది మమ్మల్ని వరించి ఎన్నాళ్ళయిందో, మేమంత అదృష్టవంతులమా, మాకు అదృష్టం వస్తుందా, మాకు పట్టినటువంటి దరిద్రం ఎప్పుడు పోతుందో అని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉన్నారు కదా. మీ బాధకు తప్పకుండా ఒక మంచి అవకాశాలు అయితే భగవంతుడు మీ ముందుకు తీసుకురాబోతున్నారు. అయితే ఆ వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మీరు వినియోగించుకోవాలి. అది చిన్నదా పెద్దదా అని ఆలోచించకుండా వచ్చిన అవకాశాన్ని ఏదైనప్పటికీ ఏ అవకాశమైనా కానీ అది చిన్నదా పెద్దదా అని ఆలోచించకుండా చిన్న అవకాశమైనా దాని వెనుక ముందు ముందు రోజుల్లో మంచి అంటే దానికి మనం చాలా ఎక్కువగా అంటే ఇన్కమ్ అనేది వస్తుందేమో తెలియదు కాబట్టి చిన్నదైనా సరే మీరు జార విడుచుకోకపోవడం మంచిది. కాబట్టి ఏదైనా అవకాశం వచ్చినప్పుడు దాని వెంట మనం వెళ్ళాలి కానీ అవకాశం అనేది మనల్ని వెతుక్కుంటూ ఎప్పుడూ కూడా రాదు. ఇక వీరికి తెలివితేటలు ధైర్యం అధికంగా ఉన్నప్పటికీ కూడా ఏ పని చేసినా కూడా తెలివితో చేసినప్పటికీ లాభాన్ని మాత్రం అతి తక్కువ మాత్రమే గడిస్తున్నారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. మీరు కొందరిని నమ్మడం వలన ఇప్పటికే చాలా వరకు మోసపోయారు. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఎన్నో గొడవలు పడ్డారు, ఎన్నో అవమానాలు కూడా పడ్డారు. కాబట్టి ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీకు ఏదైతే చెయ్యాలి అని మీ మనసుకు అనిపిస్తుందో మీ మనసు చెప్పినటువంటి మాటనే మీరు నమ్మండి. ఎందుకంటే మీ మనసు ఎప్పుడూ కూడా మిమ్మల్ని మోసం చేయదు. మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా చేసేయండి. మీ బలం ఏమిటనేది మీకు బాగా తెలుస్తుంది. కొన్నిసార్లు మీ గురించి మీరు తక్కువగా అంచనా వేసుకుంటారు. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ మూడు రోజుల్లో మీకు మంచి కాలం కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, అన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోబోతున్నాయి. అప్పుల బాధ ఉంటే దాని నుండి కూడా మీకు విముక్తి అయితే లభిస్తుంది. అయితే ఈ రాశి వారికి ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన మీకు ఏ పని మీద శ్రద్ధ లేకపోవడం కనబడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. అసంతృప్తి, విరక్తి ఆలోచనలు, అతిగా మాట్లాడడం వలన, గొడవలు పెట్టుకోవడం వలన నష్టము, అలాగే ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వడం, డబ్బులు వృధాగా ఖర్చు అవ్వడం, ఇతరుల మీద ఆధారపడేటటువంటి స్వభావం ఉన్న వాళ్ళకి పనులు జాప్యము, కుటుంబ సభ్యులకు దూరంగా ఉండవలసిన పరిస్థితులు, దూర ప్రయాణాలలో ఇబ్బందులు కనబడుతున్నాయి.
చెడు సలహాలు ఇచ్చేటటువంటి వారి యొక్క మాట విని నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు, ఏది పడితే అది, ఏం చెప్తే అది నమ్మకండి. జల సంబంధ రోగాలు కనబడుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. ఆరోగ్యపరంగా అలాగే ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త వహించడం మంచిది. చెడు నడవడిక కలిగిన వారితోటి సంబంధాల వలన కూడా నష్టం కనబడుతుంది. అలాగే షేర్లలో, ట్రేడింగ్లో డబ్బులు పెడితే నష్టపోయే అవకాశం ఉంది. అలాగే డాక్యుమెంట్స్ విషయాలలో కానీ, రాతపోతలు డాక్యుమెంట్ వాటి విషయాలలో కానీ జాగ్రత్త తీసుకోవాలి. శత్రువులు బాగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. గొడవలు అధికమయ్యే పరిస్థితి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అలాగే కళ్లకు, కాళ్లకు, తలకు, ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త వహించడం మంచిది. దేవాలయ దర్శనాలు చేయాలని తపన పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఇంట్లో పూజల్లో పాల్గొంటారు. అయితే ఏ పనైనా సరే పట్టుదలతో చేస్తే అది మీ విజయాన్ని ప్రాప్తిస్తుంది. మీరు అనుకున్న ప్రణాళికలు వేరేగా ఉంటాయి, జరిగేది ఇంకోలా ఉంటుంది. దాని వలన ఇబ్బంది ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. చంచల స్వభావం వలన ఇబ్బంది కనబడుతుంది కాబట్టి నిర్ణయం జాగ్రత్తగా తీసుకోండి. మీలో కాస్త ఉత్సాహము, చైతన్యము తగ్గడం, కొంచెం బద్ధకం పెరగడం జరిగే అవకాశం ఉంది. జాగ్రత్త వహించడం మంచిది. ముఖ్యంగా ఖర్చులు విపరీతంగా పెరిగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడం వలన ధన నష్టం బాగా కనబడుతుంది. రుణ బాధలు బాగా కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు, మనస్పర్ధలు పెరిగిపోయే అవకాశాలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, ప్రేమికుల మధ్య గొడవలు అంటే బ్రేకప్స్ లాంటివి కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా దీర్ఘకాలిక రోగాలు ఉన్న వారికి ఎక్కువ సమస్యలు కనబడుతున్నాయి కాబట్టి అలాంటి వారు ఎక్కువ వ్యాయామం చేయడం, మంచి ఆహారం తీసుకోవడం, మితాహారం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. టెన్షన్లు, ఒత్తిళ్లు తగ్గించుకోండి. విద్యార్థిని విద్యార్థులు చెడు స్నేహితులకు దూరంగా ఉండడం మంచిది. ఉద్యోగస్తులు ఉద్యోగ కార్యాలయంలో విభేదాలు ఉన్నాయి, జాగ్రత్త ఉండడం మంచిది. స్త్రీలకు పురుష వ్యామోహం పట్ల ఇబ్బందులు ఉన్నాయి. ఇంట్లో పని ఒత్తిడి విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. జాగ్రత్త వహించడం మంచిది. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపార పరంగా స్వల్ప ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ముఖ్యంగా అప్పులు ఇవ్వకండి, జాగ్రత్తగా వ్యవహారం చేయండి. అయితే నష్టాల నుండి భర్తీ అవ్వడానికి మాత్రం మంచి ఉపాయాలు లేదా మంచి ఆలోచనలు చేస్తారు. తద్వారా భవిష్యత్తులో మీకు ఎటువంటి సమస్య రాకుండా ఉంటుంది. అలాగే వీటన్నింటితో పాటుగా మీ చుట్టుప్రక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఎవరికి కూడా మీరు సలహాలు ఇవ్వకండి, ఎవరితో కూడా గొడవలు పడకండి. దాని వలన కూడా ఏంటంటే మీకు నష్టం జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆర్ఎస్ అనే అక్షరాలతో పేర్లు ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీకు ఏదైనా నష్టం జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరితో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
అయితే ఈ మిధున రాశి వారు మరిన్ని శుభ ప్రతిఫలాలను పొందడానికి నవగ్రహ స్తోత్ర పారాయణం చేయడం, నవగ్రహ ఆరాధన చేయడం అనేది మంచి ఫలితాలను ఇస్తుంది. మరి మిధున రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. నమస్తే.